హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు డబల్ కా మీటా చేస్తున్నాను అనమాట. డబల్ కా మీటా కోసం కావాల్సిన పదార్థాలు అయితే చూడండి. నేనైతే ఒక ఐదు బ్రెడ్ పీసులు అయితే తీసుకున్నాను అనమాట. అంటే కొంచెం పెద్ద సైజు ఉంటుంది చూడండి, బ్రెడ్ ప్యాకెట్లో కొంచెం చిన్న సైజు పెద్ద సైజు ఉంటాయి కదా. నేనైతే ఇక్కడ పెద్ద సైజు ఐదు బ్రెడ్లు అయితే తీసుకున్నాను అనమాట. సైడ్లు అయితే మంచిగా మనం చాక్ తోటి అయితే సైడ్లు కట్ చేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్, బాదం, కాజు, తర్వాత ద్రాక్ష, గుమ్మడి విత్తనాలు, కర్బూజా విత్తనాలు అయితే తీసేసుకున్నా. కొంచెం కొంచెం అందాదగా కొంచెం కొంచెం అయితే తీసేసుకున్నా. ఐదు బ్రెడ్స్ బ్రెడ్స్కి గాను నేను ఒకటిన్నర టీ గ్లాసు చక్కెర తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఐదు బ్రెడ్లు కొంచెం పెద్ద సైజు కాబట్టి ఒకటిన్నర టీ గ్లాస్ అయితే నేను చక్కెర తీసుకున్నా. తర్వాత రెండు వాటర్ గ్లాసుల నిండా పాలు తీసుకున్నాను అనమాట. రెండు వాటర్ గ్లాసుల పాలు మనం కొంచెం చిక్కగా దగ్గరకు మసలిచ్చుకొని కొంచెం చిక్కగా చేసుకోవాలన్నమాట. కొంచెం నెయ్యి, ఒక రెండు మూడు టీ స్పూన్ల నెయ్యి అయితే నేను యూస్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే మనం స్టవ్ పైన బాండి పెట్టేసుకొని ఒక ఒక టీ స్పూన్ అయితే ఆయిల్, సారీ అండి, ఒక ఒకటి నుంచి రెండు టీ స్పూన్లు అయితే నెయ్యి వేసేసుకుందాము. నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే ఫస్ట్ అయితే వేయించుకుందాము. నెయ్యిలో అయితే వేయించుకుందాము డ్రై ఫ్రూట్స్. చూడండి, మనం ఇక్కడ తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే మొత్తం అందులో వేసేసుకొని, గుమ్మడి విత్తనాలు అయితే పలచగా ఉంటాయి కాబట్టి ఫస్ట్ వీటితో పాటు వేస్తే మాడిపోతాయి కాబట్టి అదొకటి కొంచెం పక్కకు పెట్టేసి ఇవి ఇవి మాత్రమే, మిగతా విత్తనాలు మాత్రమే వేసేసుకున్నా. కాజు, బాదం, ద్రాక్ష, తర్వాత గుమ్మడి విత్తనాలు. ఇవి కర్బూజా విత్తనాలు పలచగా ఉంటాయి కాబట్టి అవి మాడిపోతాయని లాస్ట్కి వేసిన అనమాట. ఈ విత్తనాలన్నీ మంచిగా డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా వేయించుకోవాలన్నమాట. నెయ్యిలో ఫస్ట్ అయితే మంచిగా వేయించుకొని వేగిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం మనమైతే. చూడండి, ఈ డ్రై ఫ్రూట్స్ అయితే తీసేసుకున్న అదే బాండీలో అయితే నేనైతే ఆయిల్ అయితే వేసేసుకున్నాను అనమాట. డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ వేసేసుకున్నా. బ్రెడ్ అయితే ముక్కలుగా కట్ చేసుకొని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నా నేను. చూడండి, ఒక ఈ లోపు అయితే ఒక చిన్న గిన్నెలో అయితే మనం తీసుకున్న చక్కెర అయితే ఒక గిన్నెలో వేసేసుకొని ఒకటిన్నర టీ గ్లాస్ చక్కెర అయితే తీసేసుకున్నాం కదా. ఒక గిన్నెలో అయితే ఒకటిన్నర టీ గ్లాస్ చక్కెర వేసేసుకొని సేమ్ ఒకటిన్నర టీ గ్లాసు వాటర్ వేసేసుకున్నా. వాటర్ వేసేసుకొని కొంచెం దగ్గరికి మళ్ళీ చక్కెర కరిగిపోయి మళ్ళీ కొంచెం పాకంలాగా వచ్చే వరకు అయితే చక్కెర అయితే ఉడికించుకోవాలన్నమాట. అంటే మొత్తం చక్కెర కరిగిపోతుంది, వాటర్ అన్నీ ఇంకిపోయి మళ్ళీ సేమ్ చక్కెర క్వాంటిటీ ఎంత అయితే ఉందో అది వాటర్ లిక్విడ్ లాగా అయిపోతుంది అనమాట. అంటే కొంచెం లైట్గా పాకు అనమాట, మరీ చిక్కటి పాకు అయితే కాదు, కొంచెం లైట్గా పాకులాగా అయితే వస్తుందన్నమాట. ఈ మనమైతే చక్కెర గిన్నె అయితే నేను స్టవ్ పైన పెట్టేసుకున్న. ఆయిల్ వేడెక్కడానికి అయితే టైం పడుతుంది కదా. ఈ లోపు అయితే నేను బ్రెడ్స్ అయితే సైడ్లు అన్నీ తీసేసుకున్నా. బ్రౌన్ కలర్ ఉంటుంది కదా సైడ్లు, సైడ్లు అన్నీ తీసేసుకొని కొంచెం చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకుంటున్నా. కొన్ని కొన్ని కొంచెం చూడండి, ఇక్కడ చూడండి, కొన్ని ఏమో కొంచెం పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకున్నా, కొన్ని అయితే చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసిన అనమాట. మీ ఇష్టం అది, పెద్దగా అయినా కట్ చేయొచ్చు, చిన్నగా అయినా కట్ చేయొచ్చు. మనం సైడ్లు తీసేసినవి మాత్రం టీలో కానీ పాలో పాలలో కానీ వేసేసుకొని తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. బ్రౌన్ కలర్ సైడ్ కట్ చేసినాం కదా, అదైతే మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట. టీలో కానీ పాలల్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది.
ఆయిల్ అయితే వేడెక్కింది చూడండి. ఇక్కడ బ్రెడ్ నేను వేసిన కదా, ఈ రకంగా మనం బ్రెడ్లన్నీ వేయించుకోవాలన్నమాట. ఈ చక్కెర అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కెర కరిగిన తర్వాత కొంచెం పాకు రావడానికి అయితే టైం పడుతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూడండి, నేనైతే బ్రెడ్లు అయితే వేయించుతున్నా కదా, ఈ రకంగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకోవాలన్నమాట. స్టవ్ పెద్దగా పెట్టేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వేయించితే మాత్రం మెత్తగా ఉంటుంది, లోపలైతే మెత్తగా ఉంటుంది, పైన కాలుతుంది కానీ లోపల మెత్తగా ఉంటుంది. కాబట్టి మంట మీడియంగా పెట్టి నిదానంగా మంచిగా క్రిస్పీగా బ్రౌన్, మంచిగా మాడిపోకుండా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు అయితే ఇట్లా బ్రెడ్ అయితే వేయించుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేనైతే ఒక ట్రిప్ అయితే వేయించిన, మళ్ళీ చిన్న చిన్న పీసెస్ వేసిన కదా, చిన్న ముక్కలా కట్ చేసుకున్నా, అవి కూడా మళ్ళీ ఆయిల్లో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇట్లా చిన్న ముక్కలా కట్ చేసుకున్నా కూడా మొత్తం ఒకటేసారి వేసేసిన నేనైతే ఆయిల్లో. చూడండి, ఇవైతే కొంచెం మంచిగా బ్రౌన్ కలర్లో క్రిస్పీగా, చాలా క్రిస్పీగా ఉండేటట్టయితే వేయించిన. ఇవి కూడా మనం నెక్స్ట్ సెకండ్ టైం వేసిన బ్రెడ్ కూడా మంచిగా వేగిపోయింది చూడండి. ఇప్పుడైతే ఈ బ్రెడ్ కూడా తీసేసుకుందాము ఆయిల్లో నుంచి. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా, ఎందుకంటే నేను బ్రెడ్లు అయితే అన్నీ వేయించుకున్నా కాబట్టి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా. చూడండి, ఇక్కడైతే చక్కెర అయితే కరిగిపోయి పొంగు వస్తుంది కదా, ఇదైతే ఒక్కసారి అయితే అంటే చిక్కగా, కొంచెం చిక్కగా రావాలన్నమాట. తీగ పాకం అనేది కాకుండా కూడా కొంచెం చిక్కగా రావాలన్నమాట. అంటే మనం వేసుకున్న వాటర్ అంతా ఇంకిపోయి చక్కెర కొంచెం చిక్కగా అవుతుంది కదా, ఆ రకంగా కావాలి. నేనైతే బాండి దించేసుకొని పాలు మనం రెండు వాటర్ గ్లాసుల పాలు అయితే తీసుకున్నా కదా, ఆ పాలైతే స్టవ్ పైన పెట్టేసుకొని అవి కొంచెం మరిగి కొంచెం చిక్కగా కావాలన్నమాట. ఎందుకంటే పాలు చిక్కగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అందుకోసం అయితే రెండు టీ రెండు వాటర్ గ్లాసుల పాలైతే మంచిగా మ మరిగిపోయి మనకు కొంచెం చిక్కగా అయినంత వరకు అయితే మరిగించుకోవాలి. చూడండి, చక్కెర కూడా మంచిగా దగ్గరికి అయ్యింది. నేను ఇప్పటిదాకైతే మీకు చూపించిన కదా, అట్లా దగ్గరికి అయిపోయినప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని కొంచెం మరీ తీగ పర్ఫెక్ట్గా రాకున్నా కూడా కొంచెం చిక్కగా కావాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, అట్లయితే చూసేసుకోవాలి. నేనైతే పాకైతే రెడీ అయిపోయింది కాబట్టి అది దించేసుకున్నా. పాలైతే ఇట్లా మరుగుతూ ఉంటే మనం సైడ్కు మీగడ కడుతు మీగడ అంటుకుంటూ ఉంటుంది కదా, ఆ మీగడ తీసుకుంటూ మళ్ళీ మనం పాలల్లో వేసుకుంటూ మరిగించుకోవాలన్నమాట. మనం తీసుకున్న రెండు వాటర్ గ్లాసుల పాలు ఒకటి ఒకటి పావు గ్లాస్ అయ్యేంత వరకు అయితే మరిగించుకోవాలి. ఎందుకంటే చిక్కగా అయితేనే డబల్ కా మీటా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. ఈ లోపు అయితే నేను మనం ఇంతకుముందు బాండి బాండిలో ఆయిల్ తీసేసుకొని అదే బాండిలో నేనైతే మనం మనం చక్కెర పాకం చేసుకున్నాం కదా, ఆ చక్కెర పాకం అయితే అదే బాండిలో వేసేసిన అనమాట. వేసి మనం డీప్ ఫ్రై చేసుకున్న బ్రెడ్ బ్రెడ్ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ పాకంలో అయితే వేసేసుకోవాలి. చూడండి, ఈ రకంగా అయితే మనం మనం డీప్ ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కలన్నీ పాకంలో అయితే వేసేసుకోవాలన్నమాట.
చూడండి, నేను నేనైతే బ్రెడ్ ముక్కలన్నీ పాకంలో అయితే వేసేసిన కదా. పాలైతే ఒకసారి అయితే చెక్ చేసుకుందాము. పాలైతే చూడండి మరిగిపోయి మంచిగా దగ్గరికి అయిపోయి చాలా క్వాంటిటీ అయితే తగ్గిపోయింది కదా. మనకి ఈ మాత్రం క్వాంటిటీ అయితే సరిపోతుంది అనమాట. అంటే మొత్తం మీద పాలైతే మనకు చిక్కగా ఉండాలి. మనం మరిగించి దగ్గరికి చేస్తున్నామంటే కొంచెం పాలు మనకు అంత చిక్కగా ఉండవు కాబట్టి నేను మరిగించి తగ్గి తక్కువ చేసి చిక్కగా చేసి చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే పాలు మంచిగా దగ్గరికి అయినాయి కాబట్టి ఎంత చిక్కగా అనిపిస్తున్నాయో అట్లా మనకు పాలైతే చూసుకొని మనకి ఎంత అవసరమో అంత వేసేసుకోవాలి. మనకైతే ఇప్పుడు రెండు వాటర్ గ్లాసుల పాలల్లో కొంచెం అయితే ఎక్కువ అనిపించి నేనైతే పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు ఈ మాత్రం పాలైతే సరిపోతుంది. ఇట్లా మంచిగా పాలైతే మనం బాండిలో వేసేసుకొని, అంటే మనం ఫస్ట్ అయితే పాకం చక్కెర పాకు వేసిన తర్వాత బ్రెడ్లు మనం డీప్ ఫ్రై చేసుకున్న బ్రెడ్ ముక్కలు అయితే వేసేసుకొని మనం దగ్గరికి ఉడికించుకున్న పాలు ఏవైతే ఉన్నాయో పాలు కూడా నేనైతే బాండీలో వేసేసి ఒక్కసారి అయితే కొంచెం మంచిగా నిదానంగా కలిపేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కలిపితే మాత్రం బ్రెడ్ ముక్కలన్నీ మెత్తగా అయిపోతాయి కదా. ఒకవేళ మెత్తగా అయినా టేస్ట్ బాగానే ఉంటుంది. అట్లా ఇష్టమైతే మొత్తం మనం కలిపేసుకుంటే మనం మెత్తగా అయినా పర్వాలేదు అనుకుంటే అట్లా కూడా కలిపేసుకోవచ్చు. లేదు మనకు పీసెస్ లాగా మంచిగా ఉండాలి అనుకుంటే మాత్రం నిదానంగా పీసెస్ విడిపోకుండా క చినిగిపోకుండా అయితే మనం ఇట్లా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఒకసారి అయితే నేను మూత పెట్టేసుకున్నా. ఒకసారి మూత పెట్టేసుకొని చూడండి, అయితే మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి తీసేసి అయితే నిదానంగా కలిపేస్తున్నా అనమాట. అంటే మనకు నేనైతే ఇక్కడ బ్రెడ్ ముక్కలన్నీ చినిగిపోయి పీసెస్ లాగా కాకుండా ఉండాలనే ఉద్దేశంలో నేనైతే ఇట్లా నిదానంగా కలిపేసుకుంటున్నాను అనమాట. చూడండి, మనం పాలు వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా నిదానంగా కలుపుకున్నాక ఇట్లా దగ్గరికి ఉడుకుతుంటే కొంచెం ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇట్లా నెయ్యి వేసేసుకొని ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి నిదానంగా మనకు బ్రెడ్ ముక్కలన్నీ విడిపోకుండా నిదానంగా కలిపేసుకోవాలన్నమాట. ఒకవేళ ఉంటే ఇష్టం ఉంటే ఆరెంజ్ ఫుడ్ కలర్ కూడా వేసేసుకోవచ్చు. ఫుడ్ కలర్ వేస్తే కూడా కలర్ఫుల్గా ఉంటుంది. అంటే టేస్ట్ అంటే సేమ్ టేస్ట్ అయితే సేమ్ ఉంటుంది, కానీ చూడ్డానికి కొంచెం కలర్ఫుల్గా ఉండి చాలా బాగుంటుంది. అంటే చూడ్డానికి అయితే బాగుంటుంది కాబట్టి ఇష్టమైతే కలర్ కూడా వేసుకోవచ్చు. ఆరెంజ్ కలర్ అయితే అంటే జిలేబీ కలర్ ఉంటుంది కదా, అదైతే వేసుకోవచ్చు. ఫైనల్గా అయితే మనకు పీసెస్ అంతా మనకు పాలు తర్వాత చక్కెర పాకం పీల్చుకొని పర్ఫెక్ట్గా మనకు డబల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి పైన పైన మొత్తం చల్లేసి నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నా. పెట్టేసుకొని ఒక్క టూ మినిట్స్ తర్వాత అయితే అంటే స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన నేను. ఒక టూ మినిట్స్ తర్వాత మీకైతే చూపిస్తున్నా చూడండి. పర్ఫెక్ట్గా పాకం పాలు మంచిగా పీల్చేసుకొని మనకైతే డబల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. నేను పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి, కంప్లీట్గా చల్లగా అయిపోయింది అనమాట. చల్లగా అయిపోయిన తర్వాత నేను ప్లేట్లోకి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మళ్ళీ మీకు చూపిస్తా. పైన ఫైనల్గా అయితే డబల్ కా మీఠా అయితే చాలా సూపర్గా రెడీ అయిపోయింది కదా. చూడండి, డ్రై ఫ్రూట్స్తో మంచిగా డెకరేట్ చేసి ఒక ప్లేట్లో అయితే తీసి చూపిస్తున్నా.
పీసులు కూడా మనకి ఎక్కడ కట్ అవ్వలేదనమాట. అంటే పీసులు కట్ అవ్వకుండా అట్లా బాగుంటుంది అనుకునే వాళ్ళకి చెప్తున్నా నేనైతే. ఒకవేళ మనకు సాఫ్ట్గా ఉండాలి, పీసెస్ పీసెస్ ఉండకూడదు అనుకుంటే కూడా మనం కలిపేటప్పుడు మనం కూర కూర కలిపినప్పుడు ఫాస్ట్గా ఇట్లా కలిపేస్తాం కదా, అట్లా కలిపితే కూడా మొత్తం బ్రెడ్ మొత్తం మంచిగా ముక్కలు ముక్కలుగా అయ్యి కలిసిపోయి మొత్తం మనకు సిరాపూరి లాగా అనుకోండి, సిరాపూరి లాగా వచ్చేస్తుంది అనమాట. లేదు మనకు పీసెస్ లాగానే ఉండాలి అనుకుంటే మాత్రం నిదానంగా కలిపితే మాత్రం పర్ఫెక్ట్గా పీసెస్ లాగా ఇలా రెడీ అయిపోతుంది అనమాట. కానీ ఫైనల్గా అయితే చాలా చాలా టేస్టీగా మనకు డబల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. చూ చూడడానికైతే చాలా టేస్టీగా ఉంది కదా నిజంగా అండి. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి.